వక్ఫ్ బోర్డు పరంగా మరి అజీజ్ గారు చైర్మన్ అయ్యారు. ఆయనకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. చుక్కాని లేని నావలాగా గత 5 సంవత్సరాలుగా వక్ఫ్ బోర్డు నిర్వీర్యం అయిపోయింది. వక్ఫ్ బోర్డును కూడా పాలక వర్గాన్ని కూడా నియమించుకోలేని దుస్థితిలో ఆనాటి ప్రభుత్వం ఉంది. ఆ భూముల్ని ఎన్ఓసీలు ఇచ్చి వక్ఫ్ భూముల్ని ఆక్రమించుకున్నారు. అదే రకంగా వక్ఫ్ బోర్డు నిధుల్ని మరి వాళ్ళ సొంతానికి ఉపయోగించుకున్నారు. ఈనాడు వక్ఫ్ బోర్డుని పూర్తిగా క్రమబద్ధీకరించి వక్ఫ్ ఆస్తుల యొక్క పరిరక్షించే బాధ్యత ఈనాడు అజీజ్ గారు తీసుకుంటారు. ఆ రకంగా వక్ఫ్ ఆస్తుల్ని ఏవైతే 60,000 ఎకరాలు వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో ఈనాడు ఈ జిల్లాలో 2,383 ఎకరాలు ఉన్నాయి. అందులో కేవలం 600 ఎకరాలు మాత్రమే వివిధ సంస్థల చేతులు ఉన్నాయి. మిగతా ఆక్రమణ గురి అని వాటిని కూడా రప్పించే ప్రయత్నం మనం చేసే విధానం ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఈ జిల్లాలో, నెల్లూరు జిల్లాలో 8 షాదీఖానాలు నిర్మించాం. అది చక్కగా ఉపయోగపడుతుంది. కానీ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒక షాదీఖానా కూడా మరి నిర్మించలేదు. కేవలం ప్రతిపాదన వరకే ఉండిపోయిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. 15 కోట్ల రూపాయలు రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం కేటాయించిన మొత్తం మరి నిర్వీర్యం కాకూడదన్న ఉద్దేశంతో ఎక్కడైతే అక్క చెరువు పాడులో అక్కడ 5 ఎకరాలు ఇచ్చి అక్కడ 15 కోట్ల రూపాయలతో భవనాలు నిర్మించిన పరిస్థితి ఏర్పడిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మైనార్టీల్లో విద్యా వ్యాప్తి కోసం కృషి చేస్తుంది. ఇక్కడ సుమారుగా 69 Urdu primary, Urdu upper primary schools ఉన్నాయి. అదే రకంగా 290 ఉర్దూ టీచర్లు కూడా ఉన్నారు. కొన్ని చోట్ల మరి ఈ టీచర్ల స్ట్రెంగ్త్ కూడా తగ్గిన చోట్ల కూడా ఈనాడు ప్రత్యేక శ్రద్ధ వహిస్తాం. అంతేకాకుండా ఉర్దూ మీడియం హై స్కూల్ కూడా రాబోయే రోజుల్లో ప్రతిపాదన పెట్టి, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదన పెట్టి ఇక్కడ హై స్కూల్ కూడా ఏర్పాటు చేయడానికి అది ప్రయత్నం చేసే, అంటే మహిళల కోసం, బాలికల కోసం హై స్కూల్ ఏర్పాటు చేసే ప్రతిపాదన కూడా మేము ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ కేటాయించిన 7 స్థానాల్లో ముస్లింలకు ఇచ్చినప్పటికి కూడా ముస్లింలు సహకరించలేదంటే ఏ రకంగా వైఎస్ఆర్ ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ పార్టీ మీద ఈనాడు మైనార్టీ వర్గాలు వ్యతిరేకంగా ఉన్నారనేది మొన్న ఎన్నికల్లో స్పష్టమైంది. ఈనాడు ముస్లింలు ఏదైతే సానుకూలత తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారో ఈ సానుకూలతని ఖాయపరుచుకుంటాం, దీన్ని నిలబెట్టుకుంటాం. వారు ఏ రకమైన ఉద్దేశాలతో మాకు సహకరించారో వారికి భాషాపరంగా కానీ, మతపరంగా కానీ, అదే రకం విద్యాపరంగా కానీ, అన్ని రకాలుగా సామాజికంగా, ఆర్థికంగా కూడా మైనార్టీల్ని గతంలో చేశాం. ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా మరి ఇంకా ఇతోధికంగా చేసి మైనార్టీల్లో కూడా అన్ని రంగాల్లో ముందుకు సాగించే రకంగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.